స్టేజ్ పైకి వస్తారు సార్. సార్, ఆటికి వస్తారు, రండి అన్న. సార్, ఆటికి వస్తారు. సార్, ఆటికి వస్తారు. రండి.
సార్, ప్రజాప్రతినిధులు, గౌరవనీయులు అన్నగారు మన ఆశీర్వదించాల్సిందిగా కోరుచున్నాం. అదే
కింద, కింద ఏమ్మా?
సార్, కొద్దిగా సైడ్. మీరే, వాళ్ళు ఏం లే.
సార్, సార్, స్టేజ్ పైకి వస్తారు, రండి.
అదేవిధంగా సర్పంచ్ గారు కళావతి గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. మరి అదేవిధంగా మరి మండల ఐసీడీఎస్ వారు, ఎంఆర్ఓ గారు, బాబురావు గారిని కూడా ఆహ్వానం పలుకుతున్నాం.
ఉంది సార్.
ఏం మెనూ ఇస్తున్నారు ఇప్పుడు?
చిక్కీ, గుడ్డు, బియ్యం.
డైలీ నేను అడుగుతాను
ముందేమి ఇస్తాండ్రి? ముందు ఎవరు సెవెంత్, నైన్త్ ఎవరు? ఎక్కడుందామె? దా ఇటు రమ్మా.
వెనకాల నుంచి చూపించాను సార్ మీరు.
అట్లా పోవాలా?
పని చేస్తాడు? Auto driver. అమ్మా హోటల్. మీ ఇద్దరికి డబ్బులు వచ్చినాయా? ఎంత వచ్చినాయి?
సార్ వద్దన్నాడు.
26,000. ఎవరు ఇచ్చినారు? ఇంతకుముందు ఎంత వచ్చేది? 13,000. మరి మీ అమ్మ మీ నాయన సంతోషంగా ఉన్నారా? ఎందుకు ఇచ్చినాడు చంద్రబాబు నాయుడు మీకు? బాగా చదువుకోవాలని ఇచ్చినాడు. మధ్యాహ్నం భోజనంలో ముందుకు ఇప్పటికి ఏం తేడా ఉంది? భోజనం తింటున్నారా ఇక్కడ? ముందు భోజనానికి ఇప్పటికి తేడా ఉందా?
సన్న బియ్యాలు. గట్టి చెప్పు.
తేడా ఉందా? ఏమ్మా, మధ్యాహ్నం భోజనం ఎవరు ఎంతమంది తింటున్నారు ఇక్కడ?
అందరూ తింటారు.
ఇంతకు ముందుకి ఇప్పటికీ తేడా ఉందా? ఏం తేడా ఉంది?
సన్న బియ్యాలు. లేమ్మా, నువ్వు లే చెప్పు.
అదేవిధంగా ఈ కార్యక్రమానికి నూతనంగా మన మండలానికి ఎంపీపీగా ఎన్నికైనటువంటి శ్రీ గజ్జల సోమశేఖర్ గారికి, అదేవిధంగా మండల కన్వీనర్ కొండయ్య గారికి, అదేవిధంగా రిటైర్డ్ ఉపాధ్యాయులు శ్రీ
అదేవిధంగా ఎంపీడీఓ గారు వెంకటరమణ కూడా మరి వేదిక మీద కోరుతున్నాం. చీరలు.
మంది ఉన్నారు ఒకే ఇంట్లో నుంచి వచ్చిన ఇద్దరు పిల్లలు చదువుకుంటానే పిల్లలు.
స్టాండ్ అప్.
ఉన్నారా ఎవరన్నా?
ఒకే ఇంట్లో ఇద్దరు లేండి.
ఒకే ఇంట్లో ఇద్దరు.
పైకి లేండి.
ఎవరెవరు ఇద్దరు ఎవరెవరు?
లేండి, పైకి లేండి.
మీ ఇంట్లో ఇద్దరు ఉన్నారేమ్రా? రా ఇటు రా.
రా, మీ ఇంట్లో ఇద్దరు ఉన్నారు. వెరీ గుడ్, క్లాప్స్ కొట్టమ్మా.
అన్నం బాగుందా? చదువుకునే వాళ్ళు రాజకీయాల్లో ఉండి ఎమ్మెల్యేలు మంత్రులు అయితే ఇట్టుంటుంది. 10వ తరగతి ఫెయిల్ అయిన వాళ్ళు ముఖ్యమంత్రులుగా ఉండి చదువురాని వాళ్ళంతా సన్నాసులంతా మంత్రులైతే ముందు మాదిరిగా ఉంటుంది. అది తేడా. అందుకే మీరు కూడా లోకేష్ బాబు మాదిరిగా బాగా చదువుకోండి.
అమ్మా, మీరందరూ బాగా చదువుకొని మంచి పౌరులుగా ఎదగాలనే ప్రభుత్వం మీకు దోహదపడుతోంది. ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వం చేస్తున్న మంచిని మర్చిపోద్దండి. మీ తల్లిదండ్రులకు కూడా గుర్తు చేస్తా ఉండండి. రైట్.
మీరు మీకు అబ్బాయి అమ్మాయిలు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ స్టూడెంట్స్ అంతా కూడా మీరు నేరుగా వచ్చి సార్ దగ్గర మాట్లాడడానికి అవకాశం ఇస్తున్నాడు. సార్ మళ్ళీ లాస్ట్లో మాట్లాడతాడు.
ఎంత వచ్చినాయి డబ్బులు?
నేను చెప్పాలా?
చెప్పండి.
గట్టిగా చెప్పండి.